భారత విదేశాంగ మంత్రి USసెక్రటరీ ఆఫ్ స్టేట్ ఆంథోనీ బ్లింకెన్ సంధించిన ప్రశ్నలు. దయచేసి పూర్తిగా చదవండి. భారతదేశంలో క్రైస్తవులపై, ముస్లింలపై వేధింపుల గురించి అమెరికా రాష్ట్ర కార్యదర్శి ఆంథోనీ చేసిన ప్రకటన విని భారత విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ జైశంకర్ సిగ్గుతో తలదించుకున్నారు. ఆంథోనీ బ్లింకెన్ అన్ని సాక్ష్యాలు, ఆధారాలు, గణాంకాలతో సహా చూపిస్తుంటే సనాతన ధర్మం, హిందూ మతం పేరుతో దాడులు, అల్లర్లు, హత్యలు చేస్తున్న రాక్షస మతోన్మాద నాయకులకు తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. మిస్టర్ విదేశీ వ్యవహారాల మంత్రి, యుఎస్ జనాభాలో ఒక శాతం మంది హిందువులు. నాలుగవ మత జనాభా క్రైస్తవులు, యూదులు, ముస్లింలు మరియు హిందువులు. యుఎస్ జనాభా మూడు వందల ముప్పై ఐదు మిలియన్లు. పిఇడబ్ల్యూ పరిశోధన ప్రకారం ఇది ప్రపంచంలో ఎనిమిదవ అతిపెద్ద హిందూ జనాభా. అత్యధిక శాతం హిందువులు న్యూ జెర్సీ రాష్ట్రంలో ఉన్నారు. మూడు శాతం కాలిఫోర్నియాలో మరియు డెలావేర్లో రెండు శాతం మరియు మిగిలిన రాష్ట్రాలు ఒక శాతం సగటు. వారు దేశంలో అత్యధిక ఆదాయ నిష్పత్తి కలిగి ఉన్నారు. దేశవ్యాప్తంగా వందలాది హిందూ దేవాలయాలు ఉన్నాయి. మొదటి తరం హిందువులు వలస వచ్చారు. రెండవ మరియు మిగిలిన తరం ఇక్కడే పుట్టింది. భారతీయ క్రైస్తవులు వలస వెళ్ళలేదు. ఇది మూలాలు రెండు వేల సంవత్సరాలు. మీరు మాకు చెప్పగలరా యుఎస్లో ఎంతమంది హిందువులపై దాడి జరిగింది? యుఎస్లో ఎన్ని హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి? మోదీ ప్రధాని మోదీ నేతృత్వంలో బీజేపీ పాలనలో హిందూ మతం అనే స్వర్గం నుండి క్రైస్తవులు మెజారిటీ అనే దేశానికి వలస వచ్చినందుకు హిందువులు ఎందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు? మిస్టర్ జయశంకర్, భారతదేశంలో పది రాష్ట్రాల్లో ప్రత్యేకంగా క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని మత మార్పిడి నిరోధక చట్టం అమల్లో ఉందని మీకు తెలుసా? మీరు యుఎస్లో ఎక్కడైనా అటువంటి చట్టాన్ని చూపించగలరా అని మానవ హక్కుల ఉల్లంఘనలో మొదటి స్థానం ఉంది.